హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈరోజు వీడియోలో నైటీ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ నైటీలు వచ్చి చాలా కలెక్షన్ అయితే ఉంది. ఆల్ఫిన్ క్లాత్లు అయితే రౌండ్ నెక్ 3 బటన్ నైటీస్ అయితే చాలా ఉన్నాయండి. అలాగే జ్యోతి కాటన్లో 3 బటన్ నైటీసు, పైపింగ్ నైటీలు, ఫీడింగ్ నైటీలు అయితే ఉన్నాయి. ఇక్కడ సార్ వాళ్ళైతే క్లాతు సార్ వాళ్ళే తెచ్చి స్టిచ్చింగ్ అనేది చేపిస్తారండి. మనం బయట కొనే నైటీ కంటే ఇక్కడ కాస్ట్ అనేది తక్కువ ఉంటుందండి. హోల్సేల్లో తీసుకునే వారైతే ఇంకా తక్కువ పడుతుంది. ఆల్ఫెన్లు అయితే మనం బయట చూస్తే 500 నుంచి 550 వరకు అయితే ఆన్లైన్లోనే అమ్ముతున్నారండి. సార్ వాళ్ళ దగ్గర అయితే తక్కువ రేట్లు అయితే ఉన్నాయి. క్లాత్ అనేది చాలా బాగుంటుంది. షాప్ లొకేషన్ వచ్చి Gajula Ramaram road, Mumbai hotel bus stop ఉంటుందండి. ఆ బస్ స్టాప్ ఆపోజిట్లోనే షాప్ అనేది ఉంటుంది. ఇక్కడ షాప్లోనే స్టిచ్చింగ్ కూడా ఉంటుందండి. కలెక్షన్ అనేది చాలా ఉంది. జ్యోతి కాటన్లో కానీ ఆల్ఫిన్లో కానీ. ఇలా వీడియోలో చూపించే కంటే షాప్కి అనేది ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చినవి అయితే తీసుకోవచ్చు. హోల్సేల్ బిజినెస్ చేసేవారు కూడా ఇక్కడికి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఆన్లైన్లో కావాలనుకునేవారు నాకు ఒకసారి కామెంట్ చేయండి. సార్ వాళ్ళ నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను. ఇక్కడ కుట్టిన నైటీలకి స్టిచ్చింగే కాకుండా సైడు ఓవర్లాక్ కూడా వస్తుందండి. క్లాత్ కూడా సార్ వాళ్ళే తెస్తారు. ఇవన్నీ చూపిస్తున్నా మీకు డీటెయిల్స్గా. కటింగు మొత్తం ఇక్కడ సార్ వాళ్ళ దగ్గరే ఉంటుంది, స్టిచ్చింగు కటింగ్ అనేది. ఆల్ఫెన్లో అయితే ఎక్కువ క్లాత్ అయితే ఉందండి. స్టిచ్చింగ్ కూడా వాటిలోనే జరుగుతున్నాయి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నైటీస్ అనేవి మీకు ఆన్లైన్ ద్వారా కావాలంటే ఒక కామెంట్ చేయండి. సార్ వాళ్ళ నెంబర్ అయితే మీకు మెన్షన్ చేస్తాను.